ఓకే మీ ఒపీనియన్ చెప్పండి ఒకసారి మీ ఉద్దేశం ఎలా ఉంది విత్తనం ఎలా ఉందో ఒక రెండు మా రెండు మూడు మాటలు ఇద్దరు చెప్పండి మీరు చెప్పినా పర్లేదు ఉమ్.
విత్తనం బాగుందండి మంచిగా ఉంది అసలుకే బా- మంచిగా కలర్ ఉంది రావడం కూడా పురుగు కూడా అది శాతం తక్కువ మంచిగా దిగుబడి వరకు బాగా వస్తుంది రైతు వారికి ఇది మంచిగా వేసుకోవచ్చు ఈ విత్తనం వరకే రైతు వారికి అయితే మంచిగా వేసుకోవచ్చు
ఉమ్. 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 ఓకే ఉమ్.
పురుగు అన్నా మీరు అన్నారు కానీ పురుగు అసలు లేదు దీనికి.
పురుగేం లేదు మేము అన్నాం కదా ఓకే
లేదు రెండు సార్లు అయిపోయింది మందు కొడితే
విత్తనం బాగుందండి ఎదిగొచ్చే విత్తనం మంచిగా మొలక శాతం కానీ దిగుబడికి కానీ బాగుంది విత్తనం.
ఉమ్. ఉమ్. ఉమ్.
కంకి కూడా డబల్ వేసిద్ది. చివరి వరకు గింజలు ఉన్నాయి మెయిన్.
రెండు కండెలకి చివరి
ఫోటోలు తీసిన
రెండు కండ్లు కూడా నేను ఫ్లెక్సీ పెడదాం అనుకున్నా మొన్న తీసా మా వాడిది.
వరకు గింజలు అంటే అన్నిటికి కాదు ఒక పది పర్సెంట్ మొక్కలు ఉన్నాయి దాదాపుగా.
ఫోటోలు ఉన్నాయి
వేసిన దాంట్లో పది పర్సెంట్ మొక్కలు దాదాపుగా ఉన్నాయి. పది పర్సెంట్ మొక్కలకు మాత్రం రెండు కండెలు, రెండు కండెలు కూడా చివరి దాకా గింజలు.
అవునవునవును అవును
ఫోటోలు తీసినామండి మేము ఆ చేలో
తీసారా?
ఇంతవరకు వ్యవసాయం చేసినట్టు ముప్పై ముప్పై ఐదు ఎక్కువ కానీ నలభై దాటం అంటే ఇక రికార్డు ఇది.
ఉమ్. మొత్తం మొ- మొత్తం ఎంత అయింది?
ముప్పాతికే ముప్ప నలభై ఏడు నలభై నలభై ఏడు నలభై ఎనిమిది
నలభై ఎనిమిది క్వింటాలు అయింది.
నలభై నాలుగు కాటా వేసాడు పైన
నలభై ఎనిమిది నలభై నాలుగు కాటా వేసా ఇంకో నాలుగు అయితే
ఆ.
ఇక నలభై ఎనిమిది అన్నట్టు.
నమ్మకం నాలుగు అయితే
నలభై ఏడు నలభై ఎనిమిది క్వింటాలు ముప్పాతికి అవుతుంది అంతే కదా డెబ్బై ఐదు సెంట్లు.
ముప్పాతికే అంతే డెబ్బై ఐదు సెంట్లు. ఉం.